కడప జిల్లా రాజంపేట టీడీపీలో అసమ్మతి సెగలు ఇంకా చల్లారలేదు. బత్యాల చెంగల్రాయుడి భవితవ్యం అయోమయంగా మారింది. టికెట్ల కేటాయింపుపై అధిష్టానం పునరాలోచన చేయాలన్నా పెద్దగా పట్టించుకోలేదు. ఇటీవల ఆయన చేపట్టిన బల ప్రదర్శనలు సైతం హైకమాండ్ లైట్ తీసుకుంది. దాంతో ఆయన పార్టీ మారేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే వైసీపీ నుంచి ఆఫర్ కూడా ఇచ్చింది. అయితే కార్యకర్తలు మాత్రం ఇండిపెండెంట్ గా పోటీ చేయాలని కోరుతున్నారు. స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసేదానికంటే ఏదో ఒక పార్టీ నుంచి బరిలోకి దిగితే బాగుంటుందని ఆయన వర్గీయులు సూచిస్తున్నారు. వైసీపీ టికెట్ ఇవ్వకపోతే కాంగ్రెస్లోకి వెళ్లే ఆలోచనలో ఉన్నారు. బత్యాల చెంగల్రాయుడికి వైఎస్ఆర్తో అనుబంధం ఉంది. కడప జిల్లా రాజంపేట టీడీపీలో అసమ్మతి సెగలు ఇంకా చల్లారలేదు. బత్యాల చెంగల్రాయుడి భవితవ్యం అయోమయంగా మారింది. టికెట్ల కేటాయింపుపై అధిష్టానం పునరాలోచన చేయాలన్నా కూడా పెద్దగా పట్టించుకోలేదు. అయితే ఇటీవల ఆయన చేపట్టిన బల బల ప్రదర్శనలు సైతం హైకమాండ్ లైట్ తీసుకుంది. దాంతో ఆయన పార్టీ మారేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే వైసీపీ నుంచి ఆఫర్ కూడా ఇచ్చింది. అయితే కార్యకర్తలు మాత్రం ఇండిపెండెంట్ గా పోటీ చేయాలని కోరుతున్నారు. స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసేదానికంటే ఏదో ఒక పార్టీ నుంచి బరిలోకి దిగితే బాగుంటుందని ఆయన వర్గీయులు సూచిస్తున్నారు. వైసీపీ టికెట్ ఇవ్వకపోతే కాంగ్రెస్లోకి వెళ్లే ఆలోచనలో ఉన్నారు. బత్యాల చెంగల్రాయుడికి వైఎస్ఆర్తో అనుబంధం ఉంది.